Warangal జిల్లాలో మాజీ మంత్రి సిద్దిపేట MLA Harish Rao పర్యటించారు. పత్తి కొనుగోలు నిలిపివేయడంతో రైతులు పడుతున్న కష్టాలను తెలుసుకునేందుకు వరంగల్లోని ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ను సందర్శించారు. అనంతరం మొగిలిచెర్ల గ్రామంలో పత్తి చేనును Harish Rao పరిశీలించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు పడుతున్న అవస్థలను మహిళా రైతు అచ్చా శోభ మాజీ మంత్రి హరీష్ రావుకు వివరిస్తూ ఆవేదన చెందారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులపై కపట ప్రేమ చూపుతున్నారని మండిపడ్డారు. రైతుల సమస్యలు పరిష్కారం చేయడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విఫలమయ్యారంటున్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ face to face.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీసీఐ పత్తి కొనుగోలు నిలిపివేయడంతో కూడా పూర్తిగా రైతులంతా కూడా సంక్షోభంలో కూరుకుపోయిన పరిస్థితి ఉంది. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల బృందం అంతా కూడా ఇలా వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ను సందర్శించారు. ఇటు రైతులను స్వయంగా కలిసి కూడా రైతులకు ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకుంటారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు మాజీ మంత్రి సిద్దిపేట MLA Harish Rao మాతో ఉన్నారు. మాతో మాట్లాడే ప్రయత్నం చేస్తే చెప్పండి, మొత్తంగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు పత్తి కొనుగోలు నిలిపివేసిన నేపథ్యంలో కూడా రైతులు తీవ్రమైన నష్టపోతున్న పరిస్థితి ఉంది. దీనిపైన మీరేం మాట్లాడతారు?
అంటే రాష్ట్ర ప్రభుత్వం రైతుల్ని ఆదుకోవడంలో పూర్తిగా విఫలమైంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడే ధనలక్ష్మి అనేటువంటి ఒక రైతుతో మాట్లాడితే పండిన పంట చాలా తక్కువ, ఈ ప్రభుత్వం విత్తనాలు సరిగా ఇవ్వకపోవడం వల్ల మరి పంట దిగుబడి తగ్గింది. పండిన పంట కూడా సీసీఐ కొనుగోలు చేయడం లేదు. 8,100 రూపాయలకు అమ్మాల్సిన పత్తి కేవలం 4,500, 5,000 రూపాయలకు అమ్ముకుంటా ఉన్నాం. ఎరువు బస్తాలు దొరకక ఇబ్బంది జరిగింది, విత్తనాలు సరిగా రాక ఇబ్బంది జరిగింది, పంట అమ్ముకోవడానికి ఇబ్బంది జరుగుతూ ఉంది. అంటే అడుగడుగునా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇబ్బంది జరుగుతూ ఉంది. కనీసం పత్తి చేను తీసేసి మక్క చేను వేసుకుందామంటే 3 రోజుల నుంచి కరెంటు సరిగా రావడం లేదు, కరెంటు రాక కూడా ఇబ్బంది పడుతున్నామని చెప్తా ఉన్నారు. రైతులు తమ యొక్క తీవ్రమైన ఆవేదనను రేవంత్ రెడ్డి ఆనాడు ఎన్నో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి మోసం చేశాడని చాలా స్పష్టంగా రైతులు చెప్తా ఉన్నారు. ఇది కాంగ్రెస్ బీజేపీల వైఫల్యమే. ఈ రాష్ట్రంలో 50 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేసిన రైతులకు ఇలా కష్టాలు. ఈ కష్టాలకు కారణం కాంగ్రెస్ బీజేపీ. 8 ఎంపీలు గెలిచిన కాంగ్రెస్ ప్రశ్నించదు, 8 ఎంపీలు గెలిచిన బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి చెప్పి సమస్య పరిష్కరించదు. 8 + 8 16 కావాలన్నా గుండు సున్నా అయింది, బడ్జెట్లో సున్నా, రైతులకు కష్టాలు. అంతకు మించి వీళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు. మాటి మాటికి వచ్చే కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఎందుకో పత్తి చేనులకు రారు, ఎందుకో సీసీఐ కొనుగోలు కేంద్రాలు వచ్చి చూడరు. మీకు బాధ్యత లేదా? ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్న మీరిద్దరూ మరి సీసీఐ కొనుగోలు కేంద్రాలతో మాట్లాడాలి కదా, రైతుల కష్టాలను వచ్చి చూడాలి కదా. ఓట్లప్పుడు మాత్రం రెచ్చగొట్టిరి, ఓట్లు వేయించుకుంటారు, గెలుస్తారు. మరి గెలిచి ఇలా ఏం చేస్తున్నారు కేంద్ర మంత్రులు, ఏం చేస్తున్నారు బీజేపీ ఎంపీలు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ పొలాలలో ఉండేటువంటి ఆ దిష్టి బొమ్మలు ఉంటాయి చూడు, ఈ 8 మంది ఎంపీల కంటే ఆ దిష్టి బొమ్మలు నయం. కనీసం ఆ దిష్టి బొమ్మలు పెడితేనైనా ఇంత పశువులో కోతులో పక్షులో భయపడి రాకుండా ఉంటాయి. మీరు 8 మంది గెలిస్తే ఏమైనా గుండుసున్నా కదా, ఏమైనా పట్టించుకున్నారా? రైతుల గురించి ఆలోచిస్తారా? ఇప్పటికైనా పట్టించుకోండి, పత్తి రైతుల సమస్యలు పరిష్కరించండి. సీసీఐ పెట్టిన పిచ్చి పిచ్చి నిబంధనలన్నీ తొలగించాలని డిమాండ్ చేస్తారు.
ముఖ్యంగా రైతులకు సంబంధించి కూడా ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలి, కానీ ప్రభుత్వం అలాంటి చర్యలు చేపట్టలేకపోయింది. దీనిపైన మీరు ఏం మాట్లాడతారు?
అంటే ప్రభుత్వం రైతుల గురించి పట్టించుకోవడం లేదు, రైతుల మీద పూర్తి నిర్లక్ష్యం వహించడం వల్లనే ఇవాళ రుణమాఫీ కూడా సగం మందికి కూడా కానటువంటి పరిస్థితి ఉంది. రైతు బంధు 2 పంటలకు ఇచ్చారు, 2 పంటలకు ఎగబెట్టారు. అదేవిధంగా బోనస్ ఒక పంటకి ఇచ్చారు, ఒక పంటకు ఎగ్గొట్టారు. మక్కల రైతులకు ఇప్పటి వరకు 15 రోజుల నుంచి మక్కలు కొన్నారు, కానీ ఏ ఒక్క రైతుకు కూడా పేమెంట్ జరగట్లేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి రివ్యూ చేయి, నువ్వు పట్టించుకో, గ్రామాల్లోకి రా. మునిగిపోయిన రైతులకు, మన తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 ఇస్తామన్నారు. 2 లక్షల ఎకరాల పంట దెబ్బతిన్నది. ఈ రోజుకు ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదు. అవి కూడా విడుదల చేయాలని డిమాండ్ చేస్తారు.
ముఖ్యంగా కూడా రైతులకు సంబంధించి కూడా గతంలో నీరు అందించేది, ఇప్పుడు నీరు రావడం లేదు, కరెంటు కూడా రావడం లేదంటూ కూడా రైతులు మీకు కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం ఎట్లా ఉండే, ఈ ప్రభుత్వం ఎందుకు రైతుల పక్షాన ఎందుకు ఈ విధంగా వివక్ష చూపుతుంది అంటే ఏం మాట్లాడతారు?
అంటే కేసీఆర్ గారి మీద బురద జల్లి రాజకీయంగా లబ్ధి పొందాలని కాళేశ్వరం ప్రాజెక్టును పండబెట్టారు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నప్పుడు రైతు ధనలక్ష్మి చెప్పింది, శోభ కూడా చెప్పింది ఏంటంటే, కాలువ నిండా నీళ్లు పోయినాయి సార్ అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ వచ్చినాక కాలువలో నీళ్లు లేకపోవడం వల్ల మా పంటలు దెబ్బతింటున్నాయి, యాసంగి పంట సాగు చేయలేకపోతామంటున్నారు. అంటే రాజకీయాల కోసం రైతు ప్రయోజనాలు దెబ్బకొడతా ఉన్నారు. ఇలా కాళేశ్వరం ద్వారా నీళ్లు తెచ్చే అవకాశం ఉన్నా కూడా కావాలనే కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నారనే విషయం నేను చెప్పలేదు, ఇక్కడ ఉండే రైతు శోభమ్మ చెప్పింది, ధనలక్ష్మి చెప్పింది.
ఇదే ముఖ్యంగా కూడా రాజకీయాల కోసమే ఇటు రైతులపైన కపట ప్రేమ చూపిస్తున్నారంటూ కూడా ఇటు సిద్దిపేట ఎమ్మెల్యే ఇటు మాజీ మంత్రి హరీష్ రావు అయితే మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. స్వయంగా ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పత్తి కొనుగోలు నిలిపివేసిన నేపథ్యంలో కూడా స్వయంగా ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల బృందం అంతా కూడా ఇటు వరంగల్లోని ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ సందర్శించారు. అక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించి కూడా కష్టాలను అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి నేరుగా కూడా ఇటు రైతులకు సంబంధించి కూడా పత్తి చేలను సందర్శించిన తర్వాత రైతులతో కూడా ముచ్చటించారు. రైతులు కూడా అనేక విషయాలకు సంబంధించి కూడా తమ కష్టాలను, తమ గోడును కూడా ఇటు హరీష్ రావుకి అయితే వెలిపించుకున్న పరిస్థితి ఉంది. ఇటు నకిలీ విత్తనాలతో నష్టపోతున్నాము, ఇటు సమయానికి యూరియా పతాలు దొరకకపోవడంతో కూడా ఇటు పంట నష్టం తీవ్రంగా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. ఇటు మొంథా తుఫాన్ కారణంతో కూడా మా పంటలన్నీ కూడా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. ఎంతో కొంత మా చేతికి వచ్చిన పంటను కూడా ఇవాళ అమ్ముకోవాలంటే కూడా ఇటు ఏదైతే సీసీఐ పత్తి కొనుగోలు నిలిపేసిన నేపథ్యంలో కూడా అపారమైన నష్టం వాటిల్లుతుంది. ఇటు అతిదారులు కూడా తక్కువ ధరకు పత్తిని కొనుగోలు నేపథ్యంలో కూడా రైతులంతా కూడా నష్టపోతున్నారంటూ కూడా ఇప్పటికే ఇటు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకి అయితే ఇటు రైతులు కన్నీరు మున్నీరుగా పిలిపిస్తూ కూడా ఇటు రైతుల కష్టాల గురించి చెప్పిన పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉంది. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.